మిరాయి మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి పెద్ద సక్సెస్ని అయితే కొట్టింది భయ్య. ఈ మూవీ మూడు రోజుల్లో ఎనభై కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. అంతేకాదు, మూడు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయిపోయి లాభాల్లోకి ఎంట్రీ ఇచ్చింది మిరాయి. అయితే ఈ మూవీ రిలీజ్ అయిన ఫస్ట్ డే కొంతమంది రివ్యూస్ చెప్పేవాళ్ళు మిరాయి మూవీ గురించి చాలా నెగిటివ్గా మాట్లాడారు. మూవీ అస్సలు బాలేదంటూ, మూవీలో అసలు ఏమీ లేదని, నైంటీ ఎంఎం రాడ్ అని చాలా నెగిటివిటీగా రివ్యూ చెప్పేశారు. బట్ నేనైతే మూవీ చూశాను భయ్యా, వాళ్ళు చెప్పినంత దరిద్రంగా అయితే లేదు. మూవీ అయితే చాలా బాగుంది. ఒకటి రెండు మైనస్లు ఉండొచ్చేమో కానీ ఓవరాల్గా మూవీ చూసుకుంటే it's a good movie. కానీ వాళ్ళు చెప్పిన తీరు మాత్రం అస్సలు కరెక్ట్గా లేదు. ఏదో మిరాయి మూవీ మీద పగ ఉన్నట్టు చాలా తప్పుడు రివ్యూలు ఇచ్చేస్తున్నారు. కానీ వాళ్ళు చెప్పిన రివ్యూస్ తప్పు అని వాళ్ళకి మిరాయి మూవీ భారీ కలెక్షన్స్తో గట్టి సమాధానం చెప్తుంది. పచ్చిగా చెప్పాలంటే చెంప చెల్లుమనిపించింది. మూవీ చూడ్డం రాకపోతే మూసుకొని ఉండాలి, కానీ నోటికి ఏదొస్తే అది వాగద్దు భయ్య. అరవై కోట్లతో ఇలాంటి హాలీవుడ్ రేంజ్లో తీసారంటే చాలా గ్రేట్ అసలు. ఒక మూవీ తీస్తే తెలుస్తుంది దాని వాల్యూ ఏంటనేది. ఏదో రెండు వందలు పెట్టి చూసాం కదా అని ఎలా పడితే అలా చెప్పడం కరెక్ట్ కాదు. దానికో పద్ధతి విధానం ఉంటుంది. నేనైతే ఆడియన్స్కి ఒకటే చెప్తాను భయ్యా, మూవీ రివ్యూస్ని నమ్మకండి. వాళ్ళు చెప్పిందే నిజం అనే ఒపీనియన్తో ఉండకండి. మీరు మూవీ చూడాలి అనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి చూసేయండి, ఇవన్నీ పట్టించుకోకండి. సో ఇది గాయ్స్, మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.